గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఎన్నికల ప్రచారాన్ని గురువారం గాజువాకలో ప్రారంభించారు. గుడివాడ కుటుంబంతో మూడు తరాల బంధం ఈ ప్రాంతానికి ఉంది. దాదాపు 20 సంవత్సరాల తర్వాత గుడివాడ కుటుంబీకులు ఈ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో దిగడంతో వారిలో ఆనందం ఉప్పొంగింది. ఈ ప్రాంతంలోని పాత తరం నాయకులు, ఈ తరం వైసీపీ అభిమానులు అమర్నాథ్ గాజువాకలో అడుగు పెట్టగానే ఆయనకు ఘన స్వాగతం పలికారు. గుడివాడ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు అమర్నాథ్ కు, జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జేజేలతో గాజువాక ప్రతిధ్వనించడంతో అమర్నాథ్ ఎన్నికల ప్రచారం ఆరంభమదిరింది. మహిళలు మంత్రి అమర్నాథ్ కి వీర తిలకాలు దిద్దారు. పార్టీ జెండాలు పట్టుకొని వైఎస్ఆర్సీపీ యువసేన కదం తొక్కింది. పెద్ద ఎత్తున జగనన్న సైన్యం వెంటరాగా అమర్నాథ్ గాజువాక 65వ వార్డులో ముందుగా సత్యమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు.
వర్దలాలే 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 వర్దలాలే. జై జగన్, జై జగన్.
గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నన్ను ప్రతిపాదించి ఇక్కడి నుంచి పోటీ చేయాలని చెప్పి వారు ఆదేశించడం, స్థానికంగా పెద్దలు నాగిరెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, అలాగే మిగిలినటువంటి పార్టీ ముఖ్య నాయకులు అందరి తాలూకా సహకారంతో రేపు రానటువంటి కాలంతో విజయం సాధించి రావాలని చెప్పి వారు ఆదేశించడం. బాబా అంబులెన్స్ సైడ్ మనమ్మా.
పూర్తి స్థాయి ఎన్నికల ప్రచారానికి ఈ రోజు నుంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు 65వ వార్డు సత్తెమ్మతల్లి టెంపుల్ దగ్గర నుంచి కార్యక్రమాన్ని మనం ప్రారంభించినటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని